అందరికీ మీడా మిత్రులందరికీ నా పేరు బండార్ కులాయప నేను ఎమ్మ ఎంహెచ్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గత కొద్ది రోజులుగా ఈ యొక్క అనంతపూర్ జిల్లాలో జరుగుతున్న క్రైస్తవుల పైన జరుగుతున్న దాడులు మేము సోషల్ మీడియా ద్వారా చూస్తున్నాము మన జిల్లాలో కేవలము ఇదొకటే కా దాడి జరిగినది తాడిపత్రిలో జరిగింది అలాగే ఈ పేర్లు జరిగింది ఈ జిల్లా వ్యాప్తంగా ఎక్కువ ఎక్కువగా దాడి అనేది ఎక్కువగా చేస్తున్నారు అంటే బస్సులు మొలగొట్టడం కానీ జై శ్రీరామని నినాదాలు చేయడం కానీ ఇంకా ఎస్సీ ఎస్టీల పైన గాని ఇంకా ఎక్కువ దాడులు అనేది ఎక్కువ అయిపోయినాయి ఎందుకు మన భారతదేశం ఎటు పోతుంది ఇతర దేశాల మాదిరి ఒకటే కులం కాదు కదా అన్నదమ్ముల కచెల్ల మన భారతదేశం అనేది అందరము కలిసి ఉన్నాము ఒక ముస్లిం గాను ఒక క్రిస్టియన్ గాను ఎస్సీ మాలా మాధవులు కానీ రెడ్డిస్ కానీ ఇలా ఇక ఇతర కులాలు గాని అందరూ కలిసి ఉన్నప్పటికీ మేము ఈ వేరే కులాల మీద గాని వేరే మతాల మీద కానీ మేము విమర్శలు కానీ లేకపోతే దూషణలు కానీ మేము చేయలేదే మరి మీకెందుకు అంత విద్య అంత కోపము స్త్రీలను గౌరవిస్తారని భారతదేశ సాంప్రదాయ పరంగా అందరూ స్త్రీలను గౌరవించాలని మీరే చెప్తున్నారు కానీ మీరే స్త్రీలని అగౌరవంగా మాట్లాడుతున్నారు బట్టలు ఉప్పి లంజలారని దుర్భాషలాడుతూ ఎందుకు అంత దుర్భాషలు ఎందుకు ఒకడైతే ఇది యేసుక్రీస్తు లంజ వాడు లంజ కొడుకు అని చాలా మేము విన్నాం ఈ ఈ ఈ పదం వాడకూడదు అని నేను అనుకుంటున్నాను కానీ వాళ్ళు ఎలాగా వాడినారో నాకు తెలియ తెలియదు కానీ వాస్తవంగా చెప్పాలంటే భారతదేశ సాంప్రదాయ పరంగా గౌరవనీయులు మన నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ మళ్ళీ అలాగే ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గాని పవన్ కళ్యాణ్ కానీ మరి ఒకసారి గమనించండి సార్ దయచేసి ఎస్సీ ఎస్టీల పైన జరుగుతున్న దాడులు మీరు ఒకసారి చూడండి ఈ బజరంగ ఆర్ఎస్ఎస్ వాళ్ళు జై శ్రీరామ్ అని సార్ పది పలికే పదంలో కాదు ఉండాల్సింది ఉండే క్యారెక్టర్లలో మన మన సాంప్రదాయాన్ని చూపించుకోలే కానీ దాడి చేస్తే జై శ్రీరామ్ అంటే మన మతం మనకు తిరిగి రాదు కేవలము ఒక అన్నదముల్లా ఒక అక్క చెల్లెలగా భారతదేశంలో మనము కలిసి ఉండాలి అని మనకు భారత భారత రాజ్యాంగం చెబుతుంది అలా ఉండమని చెప్పి కానీ మనం అలా ఉండట్లేదు ప్రజలందలు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తున్నదే ముమ్మాటికి చాలా దుర్మార్గమైన పరిస్థితి ఇది ఒక రోజుతో కాదు యావత్ భారతదేశాన్ని భారతదేశంలో జరుగుతున్న ఈ క్రైస్తవుల మీద దాడి కానీ ఎస్సీ ఎస్టీల పైన దాడులు కానీ ఆపకపోతే మేము ఎంత ఎంత దూరమైనా వెళ్తాము ఈ ప్రజా సంఘాల తరఫైనా మేము హెచ్చరిస్తున్నాం జైబీమ్ అందరికి జైన్ ఈ రోజున మీడియా ముందుకు రావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే గతంలో కొరగల క్రమంలోని జరిగినటువంటి క్రైస్తవ దాడి గురించి అయితే ఈ రోజు మనం ప్రదేశంలో ఉన్నామా లేదంటే హిట్లర్ సామర్థ్యంలో పనిచేస్తున్నామని అందరూ గుర్తించాలా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైనా నిర్మిస్తున్నాను నేను గతాల మధ్య చిచ్చుకోవడం మానుకోండి అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ ఫోర్ ప్రకారం ఏముందో తెలియదు అందరికీ కానిస్టిట్యూషన్ గౌరవించాల్సిన బాధ్యత ఎవరికి లేదా ఈ రోజు ముఖ్యమంత్రి కానీ గౌరవ నారా నారాయణ చంద్రబాబు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పుడో ఏమీస్తున్నా రాష్ట్రంలో మేము లాండాడు మేము చాలా కట్టుదిప్పంగా ఇది చేస్తున్నామని చెప్తున్నాం ఎక్కడ చేస్తున్నాను నేను లాండాని లాండ్ ఒక సామాన్య చేతిలో వదిలేస్తారు మీరు ఈరోజు మీరు లాండ్ ఆటలు చేతిలో తీసుకోండి అందరికీ వాళ్ళు ఒక అవేనెన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి ప్రతి విలేజ్ లో ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో మీరు మీ యొక్క పార్టీని విసులు కాదు ఒక రాజ్యాంగం ఉంది ఆ రాజ్యాంగ చట్టబద్ధంగా అందరూ మొత్తం దాన్ని అమలు చేయాలా దాని గురించి ఫాలో అయ్యేందుకు దానికి అనుకూలంగా మనం ప్రజాస్వామ్యంలో ఉండాలా మనం ఒకే మొత్తం భారతదేశంలో లేదు ఈరోజు క్రైస్తవులు ఉన్నారు హిందూ ఉన్నారు ముస్లింస్ ఉన్నారు మరాఠీలు ఉన్నారు ప్రతి ఒక్కరు ఉన్నారు అందరూ కలిసి జీవించాలంటే మనిషి వేసి బాగుండాలంటే మతాల విద్వాంసాలు రెచ్చగొట్టే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదు వారిని చర్యలు తీసుకొని వారిని కఠినంగా శిక్షించే తప్ప ఇంకా పునర్వాతం కాకుండా ఏ ఏ మతాల కన్నా పునరాతం కాకుండా వాటిని చేసిన బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వాలు ఉందని నేను తెలుస్తా ఉన్నా ముందు మీరు చేయట్లేదు అడుగుతున్నారు ఏదో క్వశ్చన్ ఎందుకంటే ఇది ఒకటి కాదు ప్రతిసారి జరుగుతూనే ఉంది మీరు ఎందుకు ఒక మోడు లేదు ఒక ఓట్ల కోసం మాత్రం కాదు రావాల్సింది ప్రతి ఒక్క సంఘటన తిరిగినప్పుడు కూడా రావాలి హోంమంత్రి గారు ఏం చేస్తున్నారు ఈ రోజు రాంటే దుర్నియోగం అయితే అంటే హోంమంత్రి ఎంతగా చేస్తుంది ఈ రోజు రావాలి కానీ మీరు ఏం చేయాలి తెలుసుకోవాలి కదా మీచా దాడులు చేస్తామంటే రేపు ఒక మతం మీద మా మతాన్ని మీరు బలవంతంగా ఎవరు ఇక్కడ చేయట్లేదు ఎవరు మతం విస్తరించుకోవచ్చు ఆట బాగా ఉంది మత స్వేచ్ఛ తెలియదు మీకు

అసెంబ్లీ అనంతపురం కోర్టు రోడ్ లో ఉన్న దాడి జరిగిన పరిస్థితిలో స్పందించి దూర ప్రాంతం నుంచి చేసిన డాక్టర్ అభినయ్ దర్శన్ గారికి వారి బృందానికి ప్రభు నామంలో వందనాలు పంతొమ్మిది వందల యాభైలో ఫాక్స్ గారు అగీరప్ప గారు మరి జిఎస్ జోసెఫ్ గారు ఎంతో కష్టపడి బ్రదర్ అసెంబ్లీని స్థాపించారు మాకు ఎలాంటి డబ్బులు రావు వాక్యానుసారమైన సంఘముగా స్థాపించబడి చిన్న కొట్టంలో నుంచి రోడ్ రోడ్లో పెద్ద సంఘముగా విస్తరించింది ఇప్పుడు ప్రజెంట్ ఐదు మంది సంఘ పెద్దలు ఉన్నారు వాళ్ళల్లో నేను కూడా ఒకని మరి ముఖ్యంగా రెండవ భాగంలో మరి ఆదివారము మరి నాలుగో ఒకటి ఇరవై కొత్త సంవత్సరంలో మరి కూడేరు కోడేరు మండలము పొరవాడు పొరపాడు మరి గ్రామానికి వెళ్ళిన సందర్భములో మరి ఆ అందరికీ ప్రపంచం ముఖంతా తెలిసింది వీడియోలు మరి ఆ రోజు నాలుగు గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరినారు అక్కడ ఐదు గంటలకు ప్రారంభమైంది ఈ దాడి మొట్టమొదట వాళ్ళు హెచ్చరించినారు మరి కొంతమంది అల్లర్మూకలను ప్రోత్సహించి బస్సు మీద దాడి చేసి లోపల దాదాపుగా పదహైదు మంది మరి ఆ ఏజ్ బారైన వాళ్ళు ఈ సీనియర్ సిటిజన్స్ ఉన్నా కూడా దా నిర్దాక్షిణ్యంగా బస్సును ధ్వంసం చేసి లోపల వాళ్ళు ఉన్నారని వాళ్ళని పరిప్రాంతలు చేసేసి వాళ్ళు ఉన్నారని కడికర చూపక వారు ఏజ్ మరి వాళ్ళ ముందు పెట్రోల్ పోసి కాలుస్తామని నిదారాలు ప్రత్యక్ష ప్రసారంలో ప్రతి ఒక్కరు చూసినారు యావత్ ప్రపంచమంతా చూసింది కానీ స్పందన అర్చు లేదని నేను నేను ఒక సంఘ పెద్దగా నేను విరపించుకుంటున్నాను అదే మరి ప్రియులరా మరి ఇలాంటి పరిస్థితి మరి మారు మనసు పొంది తెలుసుకొని దేవుని ఎందుకు బాగుంది శిష్యులుగా చేయబడాలని ఎంతో ప్రయత్నం చేసిన మా పూర్వీకులు వారి కృషి పొలమే ఇది ఇది ఈ సంఘం స్థాపించబడినవి మాకు ఎలాంటి డబ్బులు రావు మేము వాక్యానుసారంగా పది శాతము నేను కూడా ఉద్యోగం రిటైర్ అయినాను ఇలాగా చేసి ఉంటే ఇలాంటి బస్సు కూడా అక్కడ ఉంది ఇలాంటి పరిస్థితిలో ఉంది మరి అభినయ అన్నగారికి వారి బృందానికి నేను వందనాలు చెల్లిస్తున్నాను ఓకే అండి మీడియా మిత్రులందరికీ నమస్కారం నా పేరు అభినయ్ దర్శన్ నేను సిపిఎఫ్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకుని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు గత వారం పది రోజుల క్రితం అనంతపూర్లో ఉన్నటువంటి గాస్పల్ హాల్ అసెంబ్లీ చర్చ్ సంఘస్థులు సంఘ పెద్దలు ఆదివారం సాయంకాలం స్వార్థ ప్రకటించడానికి కూడేరు గ్రామానికి వెళ్తున్న సమయంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కొంతమంది ఆ స్వార్థ వాహనాన్ని అడ్డగించి దారుణాతి దారుణంగా కిరాతకంగా వాళ్ళ మీద దాడి చేసి ఆ వాహనంలో ఉన్నటువంటి సంఘ పెద్దల్ని పెద్దలని కూడా చూడకుండా వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి బైబిల్స్ ని మూడు బైబిల్స్ ని చింపేసి అక్కడ ఇద్దరు చిన్నపిల్లలు ఏడుస్తున్నప్పటికీ కూడా జాలి దయ లేకుండా అతి కిరాతకంగా దాడి చేశారు రాళ్లతో కర్రలతో మొత్తం వాహనం అంతటిని ధ్వంసం చేసి వాహనం మీద ఉన్నటువంటి హార్న్స్ కూడా పీకి పక్కన పడేసి భయభ్రాంతుల్ని చేసి క్రైస్తవుల్ని అక్కడి నుంచి పంపించడం జరిగింది తర్వాత జరిగిన ఆ పరిస్థితులన్నీ కూడా మనం చూస్తున్నాం పోలీస్ స్టేషన్కి వెళ్ళారు ఆ సంఘస్థులు ఎవరైతే దాడికి గురయ్యారు వాళ్ళు కేసు పెట్టారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా బాగా స్పందించి ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళని స్టేషన్ పిలిపించడం జరిగింది వాళ్ళు నాలుగు మాటలు తిట్టి హెచ్చరించి వాళ్ళని పంపించడం కూడా జరిగింది స్టేషన్కి పిలిచి పంపించడం జరిగింది ఇది ఇది మొదటిది కాదు ఒక ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ కాదు భారతదేశం అంతా కూడా క్రైస్తవుల మీద దాడులు ఖచ్చితంగా కంటిన్యూస్ గా జరుగుతూనే ఉన్నాయి ఈ దాడులు ఆగటం లేదు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను డిపార్ట్మెంట్ వాళ్ళని కావచ్చు ప్రభుత్వాన్ని కావచ్చు ముఖ్యమంత్రి గవర్నీయుల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా కావచ్చు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను క్రైస్తవుల మీద దాడి జరుగుతుంటే ఒకటి కాదు కంటిన్యూస్గా దాడులు జరుగుతుంటే ఎందుకు స్పందించటం లేదు మీరు చెప్పచ్చు కదా ఇది వాళ్ళు మాత్రమే వాడుకునే హక్కు కాదురా ఇది ప్రతి ఒక మతస్థుడు వారి స్వేచ్ఛ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో ఏముంది ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ లో మత స్వాతంత్రపు హక్కు ప్రతి మతానికి ఇవ్వబడి ప్రతి హైందవుడు కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఎవరైనా వాళ్ళ దేవుణ్ణి వాళ్ళ విశ్వాసాన్ని వాళ్ళ మతాన్ని వాళ్ళ గ్రంథాల్ని ప్రకటించుకునే హక్కు ప్రతి వ్యక్తికి ఇవ్వబడితే ఈరోజు ఆ హక్కుని ఆ స్వేచ్ఛని క్రైస్తవులమైన మేము వాడుకుంటుంటే అడ్డుపడి అనుమతి ఉందా మీరెందుకు వచ్చారు ఎవడరా మీరు రమ్మన్నది మత ప్రచారం ఎందుకు చేస్తున్నారు మా ఊళ్ళకి ఎందుకు వచ్చారు మా గ్రామంలోకి ఎందుకు వచ్చారని పాస్పోర్ట్ని కొట్టడం వాహనాలు పగలగొట్టడం తగలబెట్టడం ఇలాంటి దాడులు చేస్తుంటే ప్రభుత్వాలు ఎందుకు స్పందించడం లేదు ఎందుకు ముఖ్యమంత్రి గారు మాట్లాడటం లేదు సరే వాళ్ళని అలా పక్కన పెడితే ఈ ఇష్యూ జరిగినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే సరైనటువంటి చర్య యాక్షన్ తీసుకోవాలి కదా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించడం మాత్రమే కాదు యాక్షన్ తీసుకొని వాళ్ళని ఇదేంటిది అటెంప్ట్ మర్డర్ అటెంప్ట్ మర్డర్ కేసు మూడు వందల ఏడు సెక్షన్ పెట్టి బలమైన సెక్షన్స్ ని యాడ్ చేసి వాళ్ళని రిమాండ్ పంపించాలి కదా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం అదే ఏదో పై పై కన్నీళ్లు తుడిచేసి కేసు పెట్టంగానే ఎఫ్ఐఆర్ కట్టమనంగానే మా పాస్పి కాస్త ఊరట చెందుతారు కాస్త కూల్ అవుతారు కామ్ డౌన్ అవుతారు అవంగానే ఇక నెమ్మదిగా చల్లారిపోద్ది అదేంటి సార్ వాళ్ళని రిమాండ్ పంపించాలి కదా అడిగితే ఏం లేదని ఇంకొకసారి జరగదులే అని చెప్పి సర్ది చెప్పి క్రైస్తవుల్ని పాస్లు పంపించేస్తున్నారు తప్ప కఠినమైన శిక్షలు వేసి రిమాండ్ కి పంపించి వాళ్ళు రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తున్నారు అంబేద్కర్ గారిని అగౌరవపరుస్తున్నారు వాళ్ళు మతాలకి మధ్య ఉన్నటువంటి సామరస్యతను చెడగొడుతున్నారని వాళ్ళని రిమాండ్కి పంపిస్తే కూడా ఇంకోసారి ఇలాంటి దాడులు ఏ రాష్ట్రంలో ఏ గ్రామంలో ఏ పట్టణంలో జరగకుండా ఉంటాయి